నమస్తే, welcome to 3T TV news.
ఉద్యోగుల సంఘం పెన్షనర్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే శరీరానికే వయస్సు, మనస్సుకు లేదు అని మిమ్మల్ని చూస్తే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు రిటైర్ అయినంటే ఇంత తొందరగా రిటైర్ అయ్యారా, మీకు ఇంకా వయస్సు ఉంది అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అయితే నేను ఒక కథ చదివాను ఒక బుక్లో. అయితే ఏమైందంటే ఒక వ్యక్తి వేల కోట్లు సంపాదించాడు. సంపాదించిన తర్వాత అతను ఆశ ఏముంది అంటే అతనికి చనిపోయినాక నా ఆస్తిని మొత్తం నేను మళ్ళీ తీసుకుపోవాలి పైకి ఎలా అని చెప్పి ఒక మీటింగ్ పెట్టి అందరిని పిలిచిండు. పిలిచి ఒక 10 కోట్లు ప్రకటించిండు చెప్పిన వాళ్ళకి. అయితే ఒక నెల రోజులు అయింది, ఎవరు కూడా చెప్పలేదు. తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి చెప్పిండు, 100 కోట్లు ఇస్తాయి ఈసారి చెప్పిన వాళ్ళకి, నేను డబ్బులు సంపాదించిన డబ్బులంతా తీసుకెళ్ళాలి పైకి అని. అయితే ఒక తెలివైన వాడు వచ్చి చెప్పాడు, ఈ నీ డబ్బంతా పైకి తీసుకుపోవాలనుకుంటే ఒక ఉపాయం ఉంది నా దగ్గర చెప్తా. ఈ డబ్బు మనం అమెరికా తీసుకుపోతే ఇండియన్ డబ్బుని కరెన్సీని ఏమని అంటారంటే అక్కడ డాలర్గా మారుస్తారు. అదే అరబ్ కంట్రీ పోతే డినారు ఇట్లా మారుస్తారు. నీ డబ్బు పైకి తీసుకుపోవాలంటే నీ డబ్బుని మొత్తం సమాజ సేవా కార్యక్రమాలన్నీ ఖర్చు పెట్టు, అంత సేవ చేయి. ఆ డబ్బు నువ్వు తప్పకుండా ఆ సేవ అంటే ఆ పుణ్యఫలం నీకు నీతో పాటు వస్తుంది, అంటే నీ డబ్బు నీతో వచ్చినట్టే అని ఒకటి చదివాను నేను. అందుగురించే మనం కూడా సమాజానికి ఎంతో ఎంతో కొద్దిగా, అంటే అన్ని వేల కోట్లు కాకుండా మనం ఉన్న దాంట్లో కొద్దిగా ఖర్చు పెట్టి కొద్దిగా సమాజానికి సేవ చేయాలని నేను కూడా మీ అందరికీ, అంటే మీలో చిన్నవాడిని, నాకు మీరు గురువు సమానులు, తండ్రి సమానులు కాబట్టి నేను వృధాభక్తిగా నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన ఈ సన్మానానికి తోడ్పాటుగా అన్నీ సమకూర్చిన మన రామరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మేము గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము ఇది తూచా తప్పకుండా కొనసాగిస్తున్నాం. ఇది ఏదైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ డే ఉందో 17th December Nakara గారి జ్ఞాపకార్థం. ఇది యాక్చువల్గా అఫీషియల్ ఏం కాదు, ఇది నాన్ అఫీషియల్. ఎందుకంటే ఆయన పోరాడి సాధించిన విషయాన్ని గురించి మనం జ్ఞాపకం ఎవ్రీ ఇయర్ మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాము. దీంట్లో ఇప్పుడు ఇక మేము ఈ కార్యక్రమాలు ఎట్లా చేస్తామంటే, ఒకటి 5th September వచ్చేసి టీచర్ కమ్యూనిటీ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కేటాయించినాం మేము. అది ఇది ప్రత్యేకంగా ఈ పెన్షనర్ డే ఏదైతే 17th ఉందో దాన్ని అదర్ then education department మన రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళని మేము సన్మానిస్తాం. ఈ రెండు ప్రోగ్రాములు ఇవి తప్పనిసరి మన తన ఎవ్రీ ఇయర్ కొనసాగిస్తున్నాం మనము. కాబట్టి దీనికి ఏదైతే ఈరోజు మన రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ సభకు విచ్చేసినందుకు వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏదైతే మనకు ఈ
నాన్న ప్రతి ఒక్కరిది ఒక్కొక్క ఫోటో దింపు, సన్మానం చేస్తాడు. వీళ్ళందరూ ఒకనే ఫోటో నాకు వీడియోస్.
వచ్చినటువంటి సోదర సోదరీమణులకు అందరికీ నమస్కారం.
రిటైర్మెంట్ అయిన తర్వాత మనము ఏ రూపకంగా ఉంటున్నామో మనకందరికీ తెలుసు. ఇది ఎట్లా ఉంటుందంటే, ఈ కార్యక్రమము కించిత్ భోగం భవిష్యత్ అనేటటువంటి సామెతకు చాలా దగ్గరలో ఉంది. ఇది ఎట్లా అంటే, మనము విద్యార్థి దశ నుంచి ఉద్యోగానికి వచ్చినంత వరకు ఉన్నటువంటి ఒడిదొడుకులను ఎన్నుకున్నాము. ఉద్యోగంలో చేరిన తర్వాత అక్కడ ప్రభుత్వ పరంగా, ఇక్కడ సంసారిక పరంగా ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొంటూ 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 చివరకు ప్రభుత్వం యొక్క నిర్ణయించినటువంటి డేట్కు మనం రిటైర్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళేస్తున్నాం. దాని తర్వాత ఏ రూపకంగా ఉంటుందో అది ప్రతి వారికి అనుభవం ఉంది. కొందరికి మంచిగా ఉండొచ్చు, కొందరికి చెడ్డగా ఉండొచ్చు, అయినా మనం ఏగక తప్పదు. కాబట్టి ఈ చిన్న ప్రోగ్రాం ఇవన్నీ ఆలోచన చేసే వీడికి 5 ఇయర్స్ నాడు మనందరం ఎక్కడెక్కడో ఉంటాం, కలవడం కష్టం, కలిసినా మాట్లాడడం కష్టం. ఎందుకంటే ఒకరొకొక శారీరక బాధలు, సంసార బాధలు అన్నీ మనం పోయినంత వరకు అవి వెనుక ఉండనే ఉంటాయి. అందుకొరకే ఒక ప్రోగ్రాం మనకు రిటైర్మెంట్ అయినంత వారికి కించిత్ భోగం భవిష్యత్ అనేటటువంటి బ్రహ్మవాక్యం ఇది. మనిషి ఎన్నో ఇష్ట కష్టాలకు ఓర్చి ఓర్చి చనిపోయిన తర్వాత కూడా భోగం అనుభవిస్తాడని దేవుని యొక్క ఆకాంక్ష. ఏమిటి ఆకాంక్ష అంటే, మనకు ఎక్కడో ఒక దిక్కు ఆయన కించిత్ భోగం భవిష్యత్ అనేది రాసి ఉంటాడని పెద్దల యొక్క వాక్యం. ఏమిటి ఆ భవిష్యత్తు అని అంటే, నారదునికి ఒక తలపుర్రె దొరికిందట ఎక్కడో తిరుగుతుంటే. ఆ తలపుర్రె పైన ఏం రాసిందంటే, జన్మ ప్రభూతి దారిద్ర్యం దశవర్షమే జీవనం కించిత్ భోగం భవిష్యత్ అని రాశాడు. సముద్ర తీరేణ మరణం కించిత్ భోగం భవిష్యత్. ఆ బొక్క మీద అంటే తలపుర్రె మీద ఈయన పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలే బ్రతుకుతాడు. ఆ బ్రతికిన తర్వాత ఆ బ్రతుకు కూడా దరిద్రంతో అనుభవిస్తాడు. దాని తర్వాత సముద్ర తీరంలో మరణిస్తాడు. అయినా కించిత్ భోగం భవిష్యత్ అని రాశాడు. నారద మహర్షికి అది చూసి, ఇదేమిటి తిక్క బ్రహ్మ ఇట్లా రాశాడు, చనిపోయిన తర్వాత వానికి ఏం భోగం ఉంటుంది అంటే పోయి అడిగిందంట, నారద, మూడు లోకాల ప్రపంచమంతా తిరిగేటటువంటి మహర్షివి నువ్వు, నీ జోలిలో అది పడడం అంటే అర్థం ఏమనుకున్నావు ఆ పుర్రెకు? అదే కించిత్ భోగం భవిష్యత్. మన పెన్షనర్స్ కూడా మనం ఏదో రూపకంగా ఉంటాం కదా, ఒకరోజు మనం అందరం కలుసుకొని మరి మనకంటే సీనియర్స్ వారిని మన చేతనైన కాడికి మనం వాళ్ళని కొద్దిగా సంతోష పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వర్తించిండ్రు. మరి నిర్వర్తించినటువంటి కార్యకర్త మన ప్రెసిడెంట్ గారికి, కార్యదర్శి గారికి ధన్యవాదాలు తెలుపుతూ దీనికి సహకారం.
పెన్షనర్స్ చేసినటువంటి సేవ అపారనీయం. కాబట్టి అతని జ్ఞాపకార్థమే పెన్షనర్స్ డే నిర్వహించుకుంటున్నాం. అధ్యక్షుల వారు తమ అధ్యక్ష ఉపన్యాసాన్ని చేయవలసిందిగా కోరుతున్నాను.
కొండనాగల్లో నియుక్తులై జడ్చర్ల, మహబూబ్నగర్ అడ్డాకుల్లో పనిచేసినారు. సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది 2020 ఆగస్టు 31న విధుల నుంచి విముక్తి కాబడినారు. వీరు best employee award district collector నుంచి తీసుకోవడం వీరి జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. అదేవిధంగా
పెద్దలకు అందరికీ, విద్యావంతులు, మరి గొప్పవారు ఈ దినం ఇక్కడ కూర్చొని ఈ విధంగా సన్మాన రైతులకు ఈ విధంగా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఈ విధంగా సన్మానించడం ధన్యకరము, సంతోషకరము, శుభదినంగా నేను భావిస్తున్నాను. మరి దీని అంతటికి కారణం మా అన్నగారైన పిడి ఆశీర్వాదమయ్య గారు నాకు చాలా ప్రోత్సహించి ఈ విధంగా నన్ను నడిపించినందుకు ఆయనకు ప్రత్యేక వందనం తెలియజేస్తున్నాను. మరి నా జీవిత విధానం చూసినట్లయితే నేను నాకు తెలియదు కానీ ఈ విధంగా ఉంటానని నేను tribal primary health centre Mangampeta అంటే భద్రాచలం అడవులలో నేను పనిచేశాను. 25 సంవత్సరములు ఒక పెంకటింట్లో పనిచేశాను, హాస్పిటల్ పెంకటిల్లు. నేను జీవించే జీవన విధానము ఒక తాటాకుల గుడిసెలో నేను జీవిస్తున్నాను. మరి జీవిస్తున్నప్పుడు అక్కడ ఇట్లా సున్నం వేసిన బిల్డింగ్ చూలే, ఇల్లు చూలే, అడవిలో కొయ్యల మధ్యన, ట్రైబ్స్ కొయ్యల మధ్యన నేను పనిచేసినాను 26 సంవత్సరాలు. నేను కొయ్యలకు చాలా గొప్ప సేవ చేసిన. ఆ సేవ చేస్తున్న తర్వాత గవర్నమెంట్ నాకు గుర్తించి బెస్ట్ మైక్రోస్కోపిస్ట్ అని నాకు అవార్డు తిరుపతిలో ఇచ్చారు. నేను నిజంగా అది ధన్యునిగా నేను భావిస్తున్నాను. అదే ట్రైబల్కి ఈ రోజు వరకు, ఈ దినం వరకు నేను వచ్చి ఇక్కడికి వచ్చి దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది. నా ట్రైబల్ వాళ్ళ దగ్గర సేవ చేసినందుకు ఈ రోజు కూడా నేను ప్రతి సంవత్సరం పోయి ఆ ట్రైబల్ దర్శించుకొని వస్తున్నా, అందరిని కలుసుకొని వస్తున్నా ఈ రోజు వరకు. జన.
కన్న తండ్రి పంచుతాడు మమకారం, కన్న తండ్రి పంచుతాడు మమకారం. మీ జయప్రకాష్ చేస్తున్నాడు నమస్కారం. నేను మీకు అందరికీ తెలిసిన వాడినే, అత్యంత యంగర్ పెన్షనర్గా నేను అనుకుంటున్నాను. నేను ఇంకా ఒకటే 2 నిమిషాలు సార్, నయీముద్దీన్ గారికి, మరి జమీలా మేడం గారికి, వీళ్ళందరికీ కూడా, పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నదులన్నీ ఎక్కడెక్కడి ప్రాంతాల నుంచో పుట్టుకొని వచ్చినట్టు నదులన్నీ సముద్రంలో ఎట్లా కలుస్తాయో, వేరియస్ డిపార్ట్మెంట్స్లో వేరియస్ కేటగిరీస్లో పనిచేసినట్టు ఉద్యోగులందరూ కూడా ఇక్కడే ఈ పెన్షనర్గా ఈ ఏమంటారు పెన్షనర్స్ అసోసియేషన్లో కలవడం అనేది సర్వసాధారణమైన విషయం. అలాగే నేను కూడా కలవడం జరిగింది. మా ప్రొఫెసర్ గారు ఒకరు అంటుండేవారు, మీరు ఎంత how old you are అనకూడదు, how young you are అనాలి. We are all youngers, we are all youngers అంటే విశిష్టమైన జీవితానికి మనము నాంది పలుకుతున్నాము. ముఖ్యంగా ఈరోజు మమ్మల్ని గుర్తించి ఇమాముద్దీన్ గారు మరియు నయీం.
వీరి యొక్క విద్య మన జడ్చర్లలో, తర్వాత మన అల్మదీనా కాలేజీలో బీడీ మన బిఎడ్ కాలేజ్ కూడా చేసినారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా ఎంఏలో ఉత్తీర్ణులైనారు. 1987 మే 5వ తేదీన జూనియర్ అసిస్టెంట్గా మరి మక్తల్లో పదవిలో చేరడం జరిగింది. వీరు మక్తల్, జడ్చర్ల, తర్వాత డిఎల్పిఓ ఆఫీస్ నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్లో పనిచేసి చివరగా ఎంపీడీఓగా చిన్నంబాయి మరి వీపనగండ్ల మండలం, తర్వాత ఈ మాస్టర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్లో కూడా వీళ్ళు ఉత్తీర్ణులైనారు. లైబ్రేరియన్గా ఉద్యోగంలో చేరి తిమాజిపేట, నాగర్ కర్నూలు, బాలానగర్, మహబూబ్ నగర్లో పనిచేయడం జరిగింది. మరి ఈ లైబ్రేరియన్ గజిటెడ్ లైబ్రేరియన్గా 2003 మరి పదోన్నతి పొంది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గర్ల్స్ మహబూబ్నగర్ నుంచి రిటైర్ అయినారు. వీరి యొక్క ముఖ్యమైనటువంటి మధురమైనటువంటి జ్ఞాపకం ఏంటంటే వీరు ఎంఏ ఇంగ్లీష్ కాబట్టి విద్యార్థులకు మరి ప్రతిరోజు 2 గంటలు గ్రామర్ లోపల, స్పోకెన్ ఇంగ్లీష్ లోపల విద్యార్థులను నిష్ణాతులు జరిగించడం జరిగింది. వీరి యొక్క విద్యా చర్చల్లోనే కొనసాగింది. 1983 డిసెంబర్ 9వ తారీఖున tribal primary health centre Mangampet Khammam డిస్ట్రిక్ట్లో నియుక్తులైనారు. వీరు క్యాతూరు, మరి క్యాతూరు అంటే మన అలంపూర్ దగ్గర ఉంటుంది, అక్కడికి మరి ఖమ్మం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసి అడ్డాకుల మిడ్జిల్లో పనిచేస్తూ చివరగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో గ్రేడ్ 1 ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తూ పదవీ విరమణ పొందినారు. శ్రీ కొండా శ్యామ్ సుందరయ్య గారు కమర్షియల్ డిపార్ట్మెంట్ గారు, అలాగే కొట్టే చలపతి గారు, మరి వీరు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్. ఒక్క నిమిషం గారు, బొక్క నారాయణ గారు, మరియు వెంకటయ్య గారు, సత్యనారాయణ గారు, జయప్రకాష్ గారు, కె సాయన్న గారు, ఎల్లయ్య గారు, వీరందరూ కూడా ఈరోజు సన్మానాన్ని స్వీకరిస్తున్నారు. 100% వారు హాజరైనారు. మీ అందరితో వేదికతో నా యొక్క విన్నపం ఏంటంటే, మీ శ్యామ్ సుందరయ్య గారు ఫిబ్రవరి 13, 1952వ సంవత్సరంలో కోడేరు మండలము సింగాయపల్లి అనే గ్రామంలో కొండా సుబ్బయ్య బాల నరసమ్మ పుణ్య దంపతులకు జన్మించినారు. వీరు
కానీ మీ అందరి అభిమానంతో నాకు ఈ సన్మానం జరిపినందుకు సదా మీకు కృతజ్ఞతతో ఉండగలను. నేను చేయగలిగిన సేవ తప్పకుండా మన పెన్షనర్స్కు చేస్తానని, ముఖ్యంగా ఈరోజు పెన్షన్
డే శుభాకాంక్షలు. అసలు ఇక్కడ రిటైర్ వాళ్ళ యూనియన్ ఉందనే నాకు తెలియదు ఇంతవరకు.
మొన్న నవంబర్లోనే తెలిసింది యూనియన్ ఉందని. ఈడ చూస్తే మనకు అంత ఫుల్ ఫిల్డ్ ఉంది మొత్తం. సరే, మమ్మల్ని మనకు గుర్తించి మాకు ఇంతటి సత్కారాన్ని కలగజేసి మన యూనియన్లోకి ఆహ్వానించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
1954 ఫిబ్రవరి 3వ తేదీన జన్మించినారు. వీరి యొక్క విద్యాభ్యాసం మొత్తం కూడా మన జడ్చర్లోనే జరిగింది. వీరు ఫారెస్టర్గా 1978 ఫిబ్రవరి 3వ తేదీన మరి వనపర్తి విభాగంలో పనిచేయడం జరిగింది. వీరు వనపర్తి, వెల్దండ, కల్వకుర్తి, తలకొండపల్లి, తర్వాత గట్టు మొదలైన ప్రాంతాల లోపల తమ యొక్క ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించినారు. సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో సబార్డినేట్గా 2016, 2014 ఏప్రిల్ 30 తారీఖున జూనియర్ అసిస్టెంట్గా మరి నాగర్ కర్నూలు నుంచి రిటైర్ అయినారు. గొప్ప విషయం ఏంటంటే ఎక్కడైతే పనిచేసినాడో అక్కడి నుంచి రిటైర్డ్ కావడం, మొత్తం సర్వీస్ అంతా కూడా ఒకే స్టేషన్లో గడపడం అనేది ముఖ్యమైనటువంటి విశేషం. మరి వీరి యొక్క శేష జీవితము అష్టారోగ్యాల.
ఈ నెక్స్ట్ మన సన్మానకర్తలు ఏదైతే ఉందో వాళ్ళ ఫోటోగ్రఫీ.